కుంభరాశి వారు నూతన ఆంగ్ల సంవత్సర ప్రారంభకాల సమయంలో అష్టమి అమావాస్య సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. కుంభరాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా ధనిష్టా నక్షత్రంలోని 3వ పాదం, 4వ పాదం, శతభిష నక్షత్రంలో 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రంలోని 1, 2, 3 పాదంలో కలిపితే కుంభరాశి. కుంభరాశి యొక్క అధిపతి శనైశ్వర స్వామివారు. చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్తులు లేనటువంటి ఏకైక కారణం చేత పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం అవుతుంది. అవి ఏ అక్షరాలు ఒకసారి పరిశీలన చేద్దాం. గు, గే, గో, సా, సి, సు, సే, సో, the అక్షరాల వారందరూ కుంభరాశి జాతకులే. కుంభరాశి యొక్క అధిపతి శనైశ్వర స్వామి వారు. వీరికి ఏళ్ళనాటి శని మధ్యమ సంచార స్థితి జరుగుతున్న విషయం తెలిసినటువంటిదే. కనుక వృత్తులలో, ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో తొందరపాటు నిర్ణయానికి ఇది సరైన సమయం కాదు అని చెప్పి మీరు గమనించగలగాలి. అలాగనే ఏదైనా ఒక పని చేసేటప్పుడు భగవంతుడి యొక్క ఆశీస్సులు, తల్లిదండ్రుల యొక్క సేవ, గురువుల యొక్క ఆశీస్సులు మీరు పొందినట్లయితే వీటిలో ఎలాంటి ఇబ్బంది లేదు అని చెప్పి మీరు గమనించగలగాలి. అదే కాకుండా వృత్తులలో, ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో పెట్టుబడులు ఆకర్షించే కాల సమయంలో ఎక్కడ గృహ అవసరాలను బట్టి, మీ వ్యక్తిగత అవసరాలను బట్టి తాకట్టు పెట్టే పరిస్థితి అధికంగా ఉంటుంది. కనుక రుణాలకు మీరు ఎంతో దూరంగా ఉంటే అంత యోగదాయకము. అలాంటి కాల సమయంలో తల్లిదండ్రులు, గురువుల యొక్క ఆశీస్సులు, సలహాలు అవసరం అని చెప్పి పెట్టుకోవాలి. ఎందుకంటే రూపాయి వచ్చేదానికి మీ దగ్గర ఉండే 10 రూపాయల వస్తువు తాకట్టు పెడితే వచ్చేది రాక రాబోయే కాలంలో మీ స్థిరచరాస్తులు కరిగిపోతాయని చెప్పి గమనించగలగాలి. తృతీయలో గురు సంచార స్థితి ఉండడం వలన తల్లిదండ్రుల మాట, విదేశాలకు వెళ్ళాలని మీ యొక్క కోరిక నెరవేరబోతుంది. అష్టమంలో కేతు, చిన్న చిన్న విషయాలకు ఆందోళన తగదు. మౌనం, ధ్యానం, ఆసనం అవసరం. రాజ్యస్థాన బుధ శుక్ర సంచార స్థితి ఉండడం వలన ఉద్యోగ మార్పు, వ్యవసాయ మార్పు, గృహ మార్పులలో అదృష్టం, ఐశ్వర్యం, ఆనందం మీ సొంతం కాబోతుంది. లాభస్థానంలో రవికుజ సంచార స్థితి ఉండడం వలన అన్నింటా ఓర్పుగా, సహనంగా, ధర్మంగా, న్యాయంగా ఉండడం వలన విజయం మీ సొంతం కాబోతుందని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు, హార్డ్వేర్ ఉద్యోగస్తులు, వ్యవసాయ సోదరి సోదరీమణులు, గృహ భవన నిర్మాణ పశువులను పరిపాలన దాన్ని పోషించే వారందరికీ చాలా యోగదాయకం. కనుక మీ జన్మ నక్షత్రం రోజున ఈ అష్టమి అమావాస్య తిథుల ఎందున మనం ఎలాంటి విధి విధానాలు పాటించాలి అన్నట్లయితే వీలైనంత వరకు మీరు ఉదయం టిఫిన్ కానీ మధ్యాహ్నం భోజనం చేసేటప్పుడు మొదటిగా ఒక 3 ముద్దలను కట్టి కులదేవతలకు నమస్కారం చేసుకొని, గతించిన వారికి నమస్కారం చేసుకొని, కాకికి కానీ కుక్కకు కానీ పెట్టి మీరు తిన్నట్లయితే సర్వత్రా మీ కర్మను దానం చేయడం వలన మీకు ఉండబడిన ఐశ్వర్యం మీ సొంతం అవుతుందని చెప్పి గమనించాలి.